V News Telangana news కి స్వాగతం. మహిళా రాజకీయ భాగస్వామ్యానికి భారతరత్న రాజీవ్ గాంధీ సహకారం మరువలేనిదని తెలంగాణ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు Goshamahal contested M L A Mogili Sunitha Rao, Congress party Khairatabad జిల్లా అధ్యక్షులు శంభుల ఉషశ్రీ శ్రీకాంత్ గౌడ్ అన్నారు. రాజీవ్ గాంధీ ఎనభైవ జయంతిని పురస్కరించుకుని తెలంగాణ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ ఖైరతాబాద్ జిల్లా అధ్యక్షులు శంభుల ఉషశ్రీ శ్రీకాంత్ గౌడ్ ఆధ్వర్యంలో అంబర్పేట భరత్ నగర్ కమ్యూనిటీ హాల్లో నారీ న్యాయ సమ్మాన్ సమారోహ కార్యక్రమాన్ని నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తూ వారి వారి రంగాల్లో సేవ చేస్తున్న మహిళలను గుర్తించి వారికి సర్టిఫికేట్స్ అందజేసి శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పలువురు మహిళా నాయకురాలు పాల్గొన్నారు.
రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ.
इधर देख, इधर देख।
రాష్ట్ర అధ్యక్షురాలు సుందరరావు గారు ముందే అధ్యక్షురాలు గారు చేశారు. ఎంపవర్మెంట్ గ్రూప్స్ కి రన్ చేస్తూ తాను కూడా పనిచేస్తుంది. తనకు కూడా ఈరోజు నారీ న్యాయ సమ్మేళన సమారోహం సర్టిఫికెట్ ని ఇవ్వడం జరుగుతుంది.
వాస్తవంగా చూడాలంటే ఏ పార్టీలో కూడా మహిళలకు ఇంత పెద్ద స్థానం ఇవ్వలేదు. ఈరోజు ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్లే కానీ లోకల్ బాడీస్లో కానీ ఈరోజు ఎంపీటీసీలు జెడ్పీటీసీలుగా పోటీ చేస్తున్నారు. ఈరోజు కార్పొరేషన్ ఎలక్షన్స్లో లోకల్ బాడీస్లో ఈరోజు మా ఘనత మేము చాటుకున్నామంటే అది రాజీవ్ గాంధీ గారి ఘనతనే. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఈరోజు అందరు సెల్ ఫోన్లు వాడుతున్నారంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రంగంలో అందరూ రాణించాలి అని చెప్పి టెలిఫోన్ దగ్గర నుంచి కూడా ఈరోజు ఉపయోగంలో తెచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాజీవ్ గాంధీ గారు. మహిళలు రాజకీయంగా రాణించాలి, అన్ని రంగాలలో పెద్దపీట వేయాలనే ఒక సంకల్పంతో ఎప్పుడు కూడా మహిళలతో చాలా పెద్ద ఎత్తున అన్ని రంగాల మొగళ్ళకు ధీటుగా ఈరోజు మమ్మల్ని నిలబెట్టిన ఘనత కూడా రాజీవ్ గాంధీ గారు.
ఈరోజు మాకు గర్వంగా కూడా ఉంటుంది. ఒక పక్కన మాకు హక్కు ఇవ్వకుండా ఈరోజు మీరు చూస్తున్నారు, బీజేపీ ప్రభుత్వంలో మాకు ముప్పై మూడు పర్సెంట్ బిల్ పాస్ అయినా కూడా ఆ కల కలలాగానే మిగిలిపోయింది. ముప్పై మూడు పర్సెంట్ బిల్లు పాస్ అయినాక ఇంప్లిమెంటేషన్ చెయ్యకుండా ఈరోజు మా హక్కులు కాలు రాస్తున్నారు. కానీ ఆ రోజు రాజీవ్ గాంధీ గారు పంచాయతీలో కానీ లోకల్ బాడీస్లో కానీ మాకు పెద్దపీట వేయాలని కోరుకున్నారు. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వంలో ఇక్కడ కాంగ్రెస్ వచ్చింది కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా అదే మార్గంలో ఉన్నారు. హక్కుల
ఎంతో ఘనంగా నిర్వహించుకుంటున్నాం. అలాగే మహిళలకి స్థానిక స్వపరిపాలనా సంస్థలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ని కల్పించిన ఘనత మన రాజీవ్ గాంధీ గారి. ఆనాడు ఆయన ముందు చూపుతో, ముందు ఆలోచనలతో మహిళలకు పెద్దపీట వేసి మహిళలకు కూడా పురుషులతో సమానంగా హక్కు ఉండాలని ఆనాడే ఆలోచించిన మహానుభావుడు మన రాజీవ్ గాంధీ గారు. అంత గొప్ప వ్యక్తి ఈరోజు మన ముందు లేకపోయినా వారిని స్మరించుకుంటూ వారు చెప్పిన మాటలన్నీ మనము ఆచరిస్తూ వారి ఆశయాలు, వారి అడుగుజాడల్లో నడుస్తూ మనం మన జీవితాన్ని ముందుకు సాగాలని కోరుకుంటున్నాం. అలాగే ఓటు హక్కు కూడా ఇరవై ఒక్క సంవత్సరాల నుండి పద్దెనిమిది సంవత్సరాలకి తగ్గించి ప్రతి ఎన్నికల్లో కూడా యువతకు స్థానం కల్పించిన ఘనత కూడా మన రాజీవ్ గాంధీ గారు పెద్దపీట వేశారు. అలాగే రాజీవ్ గాంధీ గారు భారత విజయ భారత సమాచార విప్లవం తెచ్చిన ఘనత కూడా మన రాజీవ్ గాంధీ గారి. అలాగే భారతదేశంలో విదేశీ విదేశీ రాయబారిగా కానీ విదేశీ సమాచారంలో కానీ చాలా కృషి చేశారు. కంప్యూటర్లు కానీ టెలికాం కమ్యూనికేషన్ దాంట్లో ఎన్నో సంస్కరణలు చేసిన ఘనత కూడా మన రాజీవ్ గాంధీ గారు. ఈరోజు మనం ఇంటర్నెట్ని ఇంత విరివిగా వాడుతున్నామంటే ఆ ఘనత ఆనాడు చేసి రాజీవ్ గాంధీ గారు చేసిన కృషియే కారణం. ఎందుకంటే ఇప్పుడు ఇంటర్నెట్ లేని మనిషి జీవితం అసలు ముందుకు సాగదు. ఒక పూట కూడా, ఒక నిమిషం కూడా ఇంటర్నెట్ లేకపోతే మనిషి ముందుకు సాగదు. డెవలప్మెంట్ అనేది, అభివృద్ధి అనేది నిలిచిపోతుంది. అలాంటిది ముందు ఆ చూపుతో ఆలోచన చేసి ఆనాడు ఇంటర్నెట్ ని, టెలికమ్యూనికేషన్ గురించి ఎంతో కృషి చేసిన ఘనత కూడా మన రాజీవ్ గాంధీ గారి. అలాంటి రాజీవ్ గాంధీ గారిని మనం ఈరోజు ఆయన జన్మదినం సందర్భంగా గుర్తు చేసుకుంటూ మనమందరం కూడా వారిని స్మరిస్తూ వారి ఆశయాలను, వారి మాటలను ఆచరణలో పెట్టుకొని మన జీవితంలో ముందుకు సాగాలని కోరుకుంటున్నాను.